అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర్ ప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో నానబెట్టిన బాదం పప్పు అనేది మనం కరోనా టైంలో చాలామంది తిన్నారు, కరోనా రాకుండా ఉంటుందని. తర్వాత అందరూ మర్చిపోయారు. ఇప్పుడు నానబెట్టిన బాదం పప్పు తినడం వలన ఉపయోగాలు ఏంటనేది మనం చూద్దాం. ఆరోగ్యానికి మంచిదని కరోనా టైంలో చాలామంది నానబెట్టిన బాదం పప్పు తిన్నారు. కోవిడ్ తీవ్రత తగ్గడంతో ఈ అలవాటు మర్చిపోయారు. బాదం పప్పులోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మోనో శాచు శాచురేటెడ్ కొవ్వులు, విటమిన్లు గుండె ఆరోగ్యానికి మంచి చేస్తాయి. ప్రోటీను, ఫైబరు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండేలా చేస్తాయి. పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరిచి జ్ఞాపకశక్తిని పెంచుతాయి అని వైద్యులు తెలియజేస్తున్నారండి. బాదం పప్పు అనేది అవకాశం ఉన్న రోజుకి అట్లీస్ట్ నాలుగైదు బాదం పప్పులు నానబెట్టుకుని తిన్నా మంచి ఆరోగ్యానికి మంచిది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసుకుని ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.